లోమడ తిరుమల రెడ్డి బిజినెస్ వెంపల్లి గ్రామ వారు, తుమ్మలూరు గంగాధర్ రియల్ ఎస్టేట్ చెరుకంపల్లి వారు, రామచంద్ర బిజినెస్ సిద్ధారెడ్డిపల్లి గ్రామ వారు, మంచూరు ప్రతాప్ రెడ్డి బిజినెస్ ఎర్రగుడి గ్రామ వారు, Kalva Nagabhushana vice chairman Chakrapeta, M Balana retired teacher, K Eswaraiah మాజీ vice chairman Chakrayapeta, G V Ramanareddy మీ సేవ, ఈ నరసింహులు టీచర్, గంగవరం కొండారెడ్డి కొండప్పగారిపల్లి, K Ramanarayana Chinnamala electricity department, Indukuru Murali Sakshi విలేకరు వారు, కె రామచంద్రారెడ్డి బీజేపీ నాయకులు, ఇందుకూరు శ్రీనివాసులు గారు మాజీ ఎంపీటీసీ చక్రాయపేట, మల్లేపల్లి పెద్దరామయ్య గారు మాజీ సర్పంచ్ చక్రాయపేట, కోట కొండారెడ్డి కువైట్ కొండారెడ్డి కొండప్పగారిపల్లి, బొజ్జా రమేష్ రెడ్డి వేంపల్లి, కేసీ గంగిరెడ్డి ఎంఏ బిఈడి కొండప్పగారిపల్లి వారు అభివృద్ధి కమిటీకి ముందున్నారు. ఈ యొక్క అభివృద్ధి కమిటీ వారి ఆధ్వర్యంలో దేవస్థాన అభివృద్ధి మరియు అన్ని కూడా అభివృద్ధి జరుగుతూ, అదే విధంగా మల్రెడ్డి మురళీధర్ రెడ్డి వారి ఆధ్వర్యంలో పది సంవత్సరం నుండి కూడా కంటిన్యూగా పది సంవత్సరం నుండి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ యొక్క రైతు సోదరుడి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి, కోలాట కార్యక్రమానికి సహకరించినటువంటి భక్తాదులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. వారికి వారి కుటుంబానికి శ్రీ వెంకటేశ్వర స్వామి మరియు రాచరాయ స్వామి వీరభద్ర స్వామి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని ప్రతి ఒక్కరికి కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదములండి. నలభై ప్యాకెట్లు బియ్యం ఇచ్చినటువంటి మొత్తయ్య గారికి మరియు ధన రూపేణ వస్తు రూపేణ సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అదేవిధంగా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ మెంబర్లందరికీ మరియు బాలంగారిపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి కానాల గింగిరెడ్డి గారికి, నంద్యాల సుఖవర్ధారెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి మాకు అవకాశం ఇచ్చినందుకు గాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది Vinny Ongole Bull's YouTube ఛానల్లో. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మీ స్నేహితులు, బంధుమిత్రులు ప్రపంచ నలుమూలల ఎక్కడ ఉన్నా కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ లో ప్రత్యక్ష ప్రసారంలో తిలకించాలి అనుకుంటే Vinny Ongole Bull's అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి.
చక్రాయపేట మండలంలోని భక్తాదులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడం ఏమంటే, గత పది రోజుల నుంచి స్వామి రథము ప్రతి గ్రామానికి వెళ్ళి సహకరించినారు. వారికి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా దేవస్థానానికి సహాయ సహకారాలు అందించి తోడుగా ఉన్న ప్రతి భక్తుడికి కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు దాతల సహకారంతో కొనసాగుతున్నది. అదేవిధంగా మనకు చక్రాయపేటలో నూతనంగా వంటశాల నూతనంగా వంటశాల ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల వరకు వంటశాల నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కళ్యాణం చేసుకోవడానికి అతి తక్కువ ఖర్చుతో, అంటే కుర్చీలు ఐదు వందలు ఉన్నాయి, ఎనిమిది వందల మందికి వంట చేసుకునేదానికి పాత్రలు ఉన్నాయి. ఏజువారైన వృద్ధులకు మంచాలు కూడా ఏర్పాటు చేశారు. కళ్యాణం చేసుకోవడానికి సౌకర్యం ఉంది. తక్కువ ఖర్చుతో కళ్యాణాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా కళ్యాణం చేసుకోవాలని కోరుతున్నాం. దేవస్థానం కమిటీ తరఫున ఓన్లీ ముప్పై వేల రూపాయలు మాత్రమే కళ్యాణానికి. మనం అదే ఏంపల్లి నుంచి కూడా సామాన్లు తెచ్చుకోవాలంటేనే ముప్పై వేలు ఖర్చు అవుతుంది. ముప్పై వేల రూపాయల ఖర్చుతో నీటి సమస్య లేకుండా ఏజువారైన మంచాలు, నీటి సమస్య, పాత్రలు, కుర్చీలు అన్ని సౌకర్యాలు కలిగి ఉన్నాయి. ఈ కళ్యాణపురము శ్రీ వెంకటేశ్వర వీరభద్ర స్వామిలో నూతనంగా నిర్మించిన వంటశాల కూడా ఒక నాలుగైదు రోజుల్లో ప్రారంభం జరుగుతుంది. ఆ ప్రారంభాన్ని కూడా భక్తులు ఆహ్వానిస్తారని కోరుతున్నాం.
లేయి, నేను ఆడిపోతా, ఎండ పెడతాది గొడుగు.
ఏక జతను ప్రారంభించడానికి గౌరవనీయులైనటువంటి మూడో బహుమతి నలభై వేల రూపాయలు విరాళం ఇచ్చినటువంటి తుమ్మలూరి గంగాధర్ వారు మరియు నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలకు సహకరించినటువంటి మంచూరు ప్రతాప్ రెడ్డి గారి తరపున బీజేపీ రామచంద్రారెడ్డి గారి కుమారుడైనటువంటి చిన్న వారి ఇద్దరు కూడా ఇచ్చేసి ఆ యొక్క జతను ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. గౌరవ మూడో బహుమతి నలభై వేల రూపాయలు విరాళం ఇచ్చినటువంటి తుమ్మలూరి గంగాధర్ గారు చెరువు కంపల్లి వారి చేతుల మీదుగా ఆ యొక్క జతను ప్రారంభించవలసింది ఆహ్వానిస్తున్నామండి. రియల్ ఎస్టేట్ వ్యాపారం హైదరాబాద్ వారు గౌరవ రానా గంగాధర ముందుగా. అదేవిధంగా మాజీ చైర్మన్ అయినటువంటి రామిరెడ్డి ఓబుల్ రెడ్డి గారు కూడా ఆ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమం ఆహ్వానిస్తున్నామండి. రండి, ముందుకు రండి, ఫోటో తీసుకున్నాను అందరుగా. కానీ అలా త్వరగా కానీ అలా దేవస్థాన చైర్మన్ వారు మరియు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల.
లైవ్ ఆల్రెడీ ఆన్లో ఉంది. కాదు రన్నింగ్ అని రన్నింగ్ అని రామిరెడ్డి ఓబుల్రెడ్డి గారు మరియు తుమ్మలూరు గంగాధర్ గారు యొక్క జతను ప్రారంభించవలసింది ఆహ్వానిస్తున్నామండి. శివసోదరుల గంగాధర, వెరీ గుడ్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మన గట్టిగా అందరూ ఘనమైన చప్పట్లు. వచ్చే సంవత్సరం కూడా ఈ యొక్క రైతు సంఘాలకు మీ యొక్క బహుమతి ఉండాలని ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వీరభద్ర స్వామి ఆశీస్సులు ఎలా ఉండాలని కోరుకుంటున్నామండి. అదేవిధంగా రామిరెడ్డి బాబు రెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలండి. కొరడ కొరడ పైకి మనం ఒకసారి గట్టిగా అందరూ ఘనమైన చప్పట్లు కొట్టాలన్నా గట్టిగా. Okay, thank you. మాజీ చైర్మన్ రామిరెడ్డి ఓబుల్రెడ్డి గారు ఆ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలని తంగడపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి రామిరెడ్డి ఓబుల్రెడ్డి గారు పైకి తిప్పాలి, పైకి తిప్పాలా. ఒకసారి గట్టిగా మరి ఘనమైన చప్పట్లు అందరూ గట్టిగా విజయించు. ఓకే, thank you అమ్మా. బాబా
ఏం బా నువ్వు అడ్డం వచ్చానా?
పక్కకైనా రాని మీరు నీదేనా బ్యాగు?
కాదు కాదు, విన్నీదే.
ఇది అన్ని చేసి విని పరిగెర్రి మా ఎదురు ముందు మే ఎగురు పడుతుంది.
చెప్తున్నా నాన్న చెప్తున్నా. నాలుగవ జతగా షాప్షావల్లి ఆశీస్ శ్రీమతి కట్టుబడి లోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా జత చిరునామా. మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా! కేక రావాల మన జనాల విజిల్స్ చప్పట్లు కేరింతలు కొట్టాలా? ఆహా! తదుపరి జత వారు బయలుదేరి రావాల్సింది, ఆలస్యం చేయకూడదు.
నాకు ఫోటో మంచిగా తెచ్చి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ అన్నా పెట్టుకుంటా కదా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి పోలీస్ శాఖ సిబ్బంది, హోంశాఖ డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. నా రీసౌండ్ ఎక్కువ అవుతుంది నా మైక్. హలో హలో. ఆహా!
నాకు ఫోటో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టుకుంటా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లను పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ యొక్క తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా బ్లడ్ బ్యాంక్ రక్తనిధి కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది.
ఏదో పందెమే అయిపోతుంది.
ఎవరైనా బ్లడ్ ఇవ్వాలి అనే ఆసక్తి ఉన్నవారు వెళ్ళి ఇవ్వండి.
చల్ల పొద్దులు వచ్చి చల్లంగా విడిపోతాడు అందరికి. బెచాయ్ బెచాయ్.
బ్లడ్ బ్యాంక్ నిధి ఇప్పటికి ఏర్పాటు చేయడం జరిగింది మన గ్రామంలోనే. ఎవరైనా వెళ్ళి ఇవ్వాలనుకున్న వారు బ్లడ్ ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రక్తదానం మహాదానం అండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత నాలుగవ రౌండ్లో.
యాంకర్ సుబ్బారెడ్డి ఎన్నో జత? లాస్ట్ జతనా?
ఆహా!
రోలే మేడం
ఆహా! ఆహా!
హాయ్ మీది Ongole bulls.
ఆహా!
హాయ్ మహేష్ అన్న.
నాయకండి.
నాయక్ అంటే మహేశ్వర్ రెడ్డి హాయ్ అండి. మహేష్ అన్న జీపీ
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కామెంట్లు మళ్ళా పోయినాయి. కామెంట్లు ఇటాను పైగా
మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా?
అవతల నేను ఇవతల.
డెబ్బై వేల రూపాయల కట్ట కట్ట.
అయిపోయింది, అప్లోడ్ చేసినావా? అదే ఫోటో చూద్దాం, పోస్ట్ పెడితే అది రావాలా?
ఏడు జతలు మహేశ్వర్ రెడ్డి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏమంటే ఖచ్చితంగా పోస్ట్ పెట్టడమే.
నేను పెడతాలే నీకు మళ్ళా.
పెట్టు, మళ్ళీ నీకు మెసేజ్ తెచ్చాలే వాట్సాప్.
ఏ సుమందు
ఓ సుమంత్ ఉన్నారా? ఓకే. ఎంసీ వారన్న మహానందికి వస్తున్నాడు అన్న, తెలియదు నా మాకి, రాలేదంట.
రాలేదన్నా.
రారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు రావాల మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా? ఆహా!
ఛార్జింగ్ తగ్గిపోతుంది.
ఆహా! ఆహా! కేకలు రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా?
రేపు ఉదయం అనగా పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరో తేదీన మహేష్
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
మహానందిలో
పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పదహారు రెండు ఇరవై రెండు వేల ఇరవై ఆరు తేదీన ఉదయం మొదలుకొని తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఏ ఏ జతలు వచ్చాయి అనేది మహానందికి మిథున్ ఒంగోలు బుల్స్ అప్డేట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు చూడగలరు.
తదుపరి జత కూడా ఇదే యజమానికి సంబంధించినటువంటి జత అండి.
నాయకంటి మహేశ్వర రెడ్డి అన్న ఛానల్ నుంచి ఉంటుందండి.
కావున జతకు ఒక ఐదు నిమిషాలు లేట్ అవుతుంది. ఆరో నెంబర్ ఏడవ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలని, ఆలస్యం చేయకూడదు.
మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి మహానంది.
పోతున్నావు నువ్వు కూడా
మన ఛా
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
డ్రోన్లో లైవ్ కావాలంట.
మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మన ఛానల్ నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి ఆ తదుపరి ఎన్ని జతలు వచ్చాయో అన్ని జతలు కంటిన్యూగా లైవ్ ఉంటుందండి.
రివర్స్ అంటాను.
ఇరవై నాలుగు రౌండ్లు తిరిగి ఎనభై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగితే ఐదు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి Surabhi Kandula brothers Z P school chairman Rajasekhar
నువ్వు రాలేదు
ఏయ్, మన రాకపోతే డా నువ్వు నేను ఒకటి.
Kontipeta వారు. ఇంకా రెండు జతలు ఉన్నాయి, ఇంకా మూడు జతలు ఉన్నాయి. చూద్దాం ఏ జత సాధిస్తాయి మరి. అదే విధంగా పట్టెం శ్రీరామూర్తి వారు పాత రికార్డు బ్రేక్ చేస్తే రెండు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఉంది.
నెట్ వచ్చాడా? వైఫై నేను పోయి పెట్టు.
పోరాటం మరి.
ఇది మీరు లైవ్
మొదటి బహుమతి సాధించిన వారికి దాసరి నాగేంద్ర యాదవ్ తెలుగుదేశం పార్టీ నాయకులు దేవరగుట్టపల్లి వారు రెండు వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఉంది.
నెట్ వచ్చాడా బాగా?
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సాక్షావల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రౌలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మూడు రోజులు ఆడినాగా అలా ఆడుకోలే.
ఆహా!
గంగమ్మ కాడికి మూడు రోజులు తోపు తోపు.
ఆహా!
ఆరు రూపాయలు ఉండవు అంటావులే ఇంకా నువ్వు గడికి సీనియర్ ఉంటావు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి, రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారి జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజయ్.
మామ్స్
ఆహా!
Simhachalam and Garuda update.
Simhachalam Garuda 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 Garuda
G G P వాళ్ళది
ఇంకా రాలేదు కదా గరుడ.
రాలే. అవి రెండు ఉన్నాయి మరి, సింహాచలం అరుణాచలం ఉన్నాయి.
ప్రజెంట్కి అయితే మహానందికి సింహాచలం అరుణాచలం ఉన్నాయండి. గరుడ ఇంకా రాలేదు, మరేమో తెలియదు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదహారు సెకండ్లు మాత్రమే ముందంజలు కొనసాగుతున్నాయి.
గరుడ జీపీ చౌదరి బుల్స్ గుడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు,
కొండబాల వారిపాలెం, కాకమాల మండలం, గుంటూరు జిల్లా. ఆర్సి are Rayavaram Ramachandra.
RRCR Rayavaram Ramachandra.
అవి నందికొట్కూరులో ఉన్నాయి బ్రో, రాయవరం రామచంద్రారెడ్డి గారికి.
ఆహా!
కొన్నారా బ్రో గరుడా గిత్తన ఆర్కే బాబాయ్? తెలియదు బ్రో మనకి, తెలిసిన తర్వాత Vinny Ongole Bull's అన్న అప్డేట్ ఇస్తాడు.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి జత పదమూడవ రౌండ్లో ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఛార్జింగ్ ముప్పై మూడు పర్సెంట్ ఉంది వచ్చాదా?
ఆహా!
అల్లాడుపల్లి అల్లాడుపల్లి ఎప్పుడు?
ఆహాహా!
అల్లాడుపల్లి దేవాలయాలు రేపే కదా ఇన్ని
రేపే అది ఏమో ఇంకా రాలే.
కంప్లీట్ రాలేదా?
ఆహా! పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఈ జత పద్నాలుగవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. ఐదవ జత ఇదే జత యజమానికి సంబంధించినటువంటి జత ఆరవ నెంబర్ ఎనిమిదవ నెంబర్ వారు రెడీగా ఉండాలంటే త్వరగా లేట్ చేయకూడదు. ఆహా!
బార్డర్ లైన్ గమనించుకోవాలి.
ఎంసీఆర్ సీనియర్ మహానందికి వస్తాయా? లేదన్నా.
ఆహా! పదైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానాన్ని కూడా పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలన్నా ఇరవై ఒక్క రౌండ్ తిరిగి అరంగుల దూరాన్ని లాగాల మరి.
హలో,
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి.
చెప్పు గణేష్.
మూడవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
చక్రాయపేట పోలే పోలే. ఏం ఎవరు అర్థం కాలే.
అలా ఐదు నిమిషాలు
ఉంటాడు చూడు, అన్నొస్తాడు ఉంటాడు, ఎద్దుల కన్నా ఉంటాడు చూడు. పన్నెండు పదమూడు తోలుతున్నాయా? పదమూడో కాడి ఎవరి పదమూడు కట్టినారా? రెండు సార్లు అయితే లైవ్ చూడాలి.
ఆహా!
కట్టలేదా?
కేకలేయాలి మరి జనాల్లో స్పందన విజయస్వరా.
ఐదు రంగులు పడలేదు కట్టారా?
కట్టలేదా?
నిన్నదంట.
సరే సరే అయితే రంగూరుపల్లిలో అయ్యే చూడాలి.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పదహారు నిమిషాల సమయం పూర్తయినది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
మరి రంగూరుపల్లి రాలేదు.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
హలో, కాదు అడగూరు ఫస్ట్ ఆడ నీ కాడ
బిఎల్కే.
ఏంది ఎంత లాగినాయి? అదే ఏం బా రెండు ఉన్నది రాళ్ళు వాళ్ళ తాత ఫస్ట్ అదే బాగానే
సమయం మూడు నిమిషాలు ఉన్నది.
రాయసమా
వచ్చే జతను ప్రారంభించడానికి గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి శ్రీ చైతన్య హై స్కూల్ కరస్పాండెంట్ అయినటువంటి మాజీ చైర్మన్ అయినటువంటి చక్రపాణి రెడ్డి సార్ వారు మరియు యోగేశ్వర రెడ్డి కమిటీ మెంబర్
చెప్పు పొద్దున ఆడికి వచ్చి డైరెక్ట్.
గరీష్ రెడ్డి నాలుగో బహుమతి దాత, రాజారెడ్డి ఐదో బహుమతి దాత, కొండారెడ్డి కమిటీ మెంబర్ ఐదు మంది కూడా సిద్ధంగా ఉండాలని వచ్చే జతను ప్రారంభించడానికి.
సర్లే,
డ్రా ఎప్పుడో తెలియదన్నా మనకి.
సరే సరేలే అయితే.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆఖరి రెండు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రెండు పద్దెనిమిది రెండు అండి. తదుపరి జత వారు సిద్ధంగా ఉండాలి. ఆరవ నెంబర్ చివరి జత వారు కూడా రెడీగా ఉండాలని, ఆలస్యం చేయకూడదు.
ఇటు ఇటు
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకోవాలి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎంకే వాళ్ళు అప్పుడే పోతున్నారు. ఆరు పళ్ళు మేల్చరు మేస్త్రి
గుంటూరుది. అయ్యా, గుంటూరు అది పెట్టించుకోవాలి. లైటింగ్ లైటింగ్ పెట్టుకోండి.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. చివరి నిమిషం అండి. వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్.
కాదు
యాభై సెకండ్లు,
గురువులలో సామాన్ పొత్తంట సీనియర్ కుదో.
నలభై ఐదు సెకండ్లు, నలభై సెకండ్లు, సమయం ముప్పై సెకండ్లు,
పకరా పకరా అండి, మీరు ఏం చేయను కదా.
సమయం ఇరవై సెకండ్లు,
ఇప్పుడు దాంట్లో చెప్తే వచ్చేస్తుందా?
పదహైదు,
కదా.
పది,
పూర్తయిందిలే, సమయం పూర్తయింది.
డాక్టర్
పంతొమ్మిది నెలల
హలో వస్తానులేయా,
మూడు వేల ఎనిమిది వందలు చిల్లర.
ఈయనే ఉండాలి. అయిపోయా.
ఎర్రవేశావే.
మళ్ళీ ఇదే టీం రావాలి. అవునా? ఒక ఐదు నిమిషాలు ఎక్కువ టైం అవుతుంది, త్వరగా రాబడినా.
అన్ని మెడల కూడా ఇంకొక జత ఉంటుంది అంతే. పదమూడో జత అంతే.
పదహారు
ఆ పదమూడోది నా అప్పుడు ఇంకేముండదు. తాడి బయట కట్టేది కదా.
ఏడకంటే
ఇంకా మూడు జతలు ఉన్నాయి, మూడు ఉన్నాయి.
ఇంకా ఏముంది, ఐదు గంట అయిపోయా. అల్లా.
హలో.
ఏడు.
షోక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఎనిమిది వందల పన్నెండు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయండి.
ఇంకో మూడు ఉన్నాయి.
ఐదవ జత షోక్షావళి ఆశీస్సులతో KBRM BULL'S శ్రీమతి కట్టుబడి రోలి మేడం.